సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
పాడు అనిగండ్లపాడు, అనిగండ్ల పెనగంచిప్రోలు పక్కనండి.
ఎక్కడండి? ఓకే ఓకే చెప్పండి అండి.
సార్ మొన్న మన దగ్గర ఇది Galam తీసుకొచ్చానండి, మూడు రెండు ఎకరాలకి.
ఓ ఓకే
ఒక ఎకరానికి ఒక ఎకరన్నరకు ఆరు ఏరును తీసుకొచ్చానండి.
ఓకే
ఈ రెండు కొట్టి బుధవారం కొట్టాను.
ఓకే
అయితే అంతా క్లియర్గానే ఉందిలే, కానీ ఇప్పుడు నెక్స్ట్ ఏం కొట్టమంటే మొన్న పురుగు మందు కూడా ఇచ్చిండండి అబ్బాయి.
అదేలేండి.
బాగానే పురుగు కూడా అసలు ఎక్కడా లేదు, చూద్దామన్నా కూడా లేదు.
ఓకే.
పురుగు మందు అది తీసుకొచ్చి కొట్టాను నందిగాంలో. మావాడు కూడా నిన్న వీడియో పెట్టినాడు మీకు వెంకటరమణ అని, కొత్తగా వేసిండు మా కొడుకే, అన్నయ్య కొడుకు.
ఆహా! ఓకే ఓకే. ఆహా!
అయితే మరి ఇప్పుడు రేపు బోర్డు దోలాలండి, మందు కట్టలు ఏం పెట్టమంటారు, మరి ఏం పోయమంటారు?
అరవై రోజులు అయితే పద్నాలుగు ముప్పై ఐదు అను ఇరవై నాలుగు కలిపిపోయండి.
ఎకరాలండి ఇది.
రెండు ఎకరాలకి రెండు కట్టలు పద్నాలుగు ముప్పై ఐదులు, రెండు ఇరవై నాలుగు కట్టలు. ఇప్పుడు మీరు పురుగు మందు మార్కెట్లో పురుగు మందు కొడుతుంటే పురుగు బాట్ల
ఇది అసలు మంది కొట్టి ఎక్కడ చూద్దామని ఏడన్నా దొరికిద్దామన్నా దోలాన్ని దొరకట్లా.
అట్లా.
బాగా పనిచేయి. మళ్ళీ మళ్ళీ నేను కలిపింది ఐదు Galam రెండు అని అవి రెండు కలిపానండి.
అదేలేండి.
ఇంకొక ఎకరన్నరకోమో పురుగు మందు ఒకటి, ఇంకేదో టాటర్ కంపెనీ వాడు చిన్న బుడ్డి నూట ఎనభై రూపాయలు అది ఇచ్చిండు.
ఆహా! ఓకే. లేతలు. ఓకే
కలిపి కొట్టినా కూడా పోయింది ఎకరన్నరకి.
ఓకే. నాకు ఫోన్ చేశారు, ఏడా ఉండి ఫోన్ చేశారంటే నాకు మంచి రిజల్ట్ చూపించాలన్నట్టు ఉంటుంది.
అంతే కదా సార్. మరి నేను నాకు తెలియదు, ఈడే కొట్టా మన దగ్గర.
అదేలేండి అదేలే.
మరి బ్రహ్మాండంగా అసలు Galam అనే మందు అసలు మామూలు కాదు. మొక్కలప్పుడు కనుక కొడితే రెండు సార్లు రెండు సార్లు అసలు ఏరే మందుతో కూడా పని లేదు, బాగా కమ్మేదాకా కూడా అంత రిజల్ట్ ఉందండి. మొక్క నీట్గాను అసలు ఇస్త్రీ మడతాయి మొక్క మాత్రం, అందులో నో డౌట్. ఏ రైతైనా కూడా అది చూసే పని లేదు Galam వరకు. అబ్బో దాని తల్లి ముందు మరి మాత్రం మంట పుడుతుంది దగ్గరకు వచ్చినప్పుడు నెంబర్ వన్ మందండి. ఏమైనా మాత్రం భగవంతుడు మీకు ఆ వరం ఇచ్చిండు, రైతులకు చెప్పే వరం. ఆ పుణ్యం నువ్వు కట్టుకోవాలి. చెప్పేవారికి ఇంతే అన్నారు, వినపోతే ఉన్నది వరకు ఉన్నది ఉన్నట్టు చెప్తే నిన్న వినపోయి నీ బాధ్యత అంతే.
అంతే.
తర్వాత భగవంతుడు చూస్తారు అంతే తప్ప దాని. అందుకనే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏం కొట్టాలనేది మీకు ఫోన్ చేశాండి.
ఓకే ఓకే. గ్యారంటీ సూపర్ అని రీజెంట్ వేద్దామండి.
సోమదానం
ఆ రెండు కవర్ అయిపోతాయి మళ్ళీ.
గ్యారెంటీ కవర్ అయిపోతాయి అంటారండి.
ఎప్పుడైనా ప్రాబ్లం ఉందంటే కొద్దిగా నాలుగు మొక్కలు ఏమైనా తగిలినాయి అంటే గబక్కన పీకేయకుండా ఆ ఫోటోలు తీసుకొని రండి. ఎందుకంటే ఆ మొక్కలు నాలుగు కొంతమంది ఏం చేస్తారంటే నాలుగే కదా వచ్చినాయి అని చెప్పి పీకి అవతలేసి ఏదో తెచ్చి కొడతాడు. ఈలోపు అలాంటి నల్లి సకింగ్ చేసి ఇంకో వంద మొక్కల్ని చేస్తుంది అది.
అదే అదే ముందు ఇప్పుడు మన ఇది పోయమంటారు భూ కమాండరు
భూ కమాండర్ పోయండి. రెండు ఎకరాలకు మూడు మూడు పోయండి.
అండి
మహాధన్ వాళ్ళవి ఉంటాయండి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు అండి మహాధను.
మహాధన్ కంపెనీ చాలా బాగుంటుంది. ఇరవై నాలుగు ఇరవై నాలుగు
సరే సార్, భూ కమాండర్ మూడు, ఈ ఇరవై నాలుగు ఇరవై నాలుగు రెండు, పద్నాలుగు ముప్పై ఐదు రెండు.
అంతే అంతే.
మీకు ముందు కొట్టేటోడు మీ దగ్గర పత్తా.
సరే.